వెంకటేశ్వర స్వామి వారి యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా అండి? వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూర్తి ఉంటుంది, ఎనిమిది అడుగుల పైచిలుకు ఎత్తు కలిగినటువంటి మూర్తి వెంకటాచలంలో. అది దాని గురించి వరాహ పురాణంలో ఒక మాట అంటారు, నకృతం దేవసంఘైశ్చ నకృతం విశ్వకర్మణ, అది ఇచ్ఛారూపం విరాజిత స్వేచ్ఛయా క్రీడతే తత్ర. ఆ స్వరూపం నకృతం విశ్వకర్మణ నకృతం దేవసంఘైశ్చ, దాన్ని దేవతలెవ్వరూ తయారు చేయలేదు, దాన్ని విశ్వకర్మ తయారు చేయలేదు. స్వామి తనంత తానుగా రూపాన్ని పొందారు. పొంది అది కేవలముగా ఏదో ఒక సాలగ్రామంతో చేయబడినటువంటి శిలా అని మీరు అనుకుంటే పొరపాటు. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, వెంకటేశ్వర స్వామి వారు చాలా కాలం వరకు మాట్లాడారు. మీరు వెంకటాచల వైభవ ప్రసంగాల్లో వినుంటారు, తొండమాన్ చక్రవర్తి మీద కోపం వచ్చిన తర్వాత ఆయన మాట్లాడడం మానేశారు. మీకు ఇప్పటికీ నేను ఒక యథార్థం చెప్తాను, మీరు ఆ, నా యందు ఆ ప్రీతితో నా యందు విశ్వాసంతో ఈ మాట వినండి. మీరు ఇక్కడ కూర్చుని భక్తితో ఒక్కసారి స్వామిని స్మరించినా సరే అది ఆయనకు అందిపోతుంది. మీరు ఇక్కడ కూర్చుని స్వామి పట్ల అధిక్షేపించి ఒక మాటనండి, ఆయనకు అందిపోతుంది. నేను మీకు దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే, మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఇది నేను చెప్పకూడదు అని అనుకుంటుంటాను, కానీ ఇది రెండో మాట చెప్పవలసి వచ్చింది సభలో. ఒకసారి నేను వెంకటాచలం వెళ్ళాను. నాకు అర్చనానంతర దర్శనం టికెట్ ఏదో ఒక టికెట్ ఉంది. ఆ దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాను. సాధారణంగా ఒకసారి దర్శనానికి వెళితే ఆ దర్శనంతో తృప్తి పొంది వచ్చేస్తాను నేను. ఎందుకంటే నాలాంటి బిడ్డలు కొన్ని కోట్ల మంది ఉన్నారు స్వామికి, అందరూ సేవించుకోవాలనుకుంటారు కదా అని. ఆ రోజు ఎందుకో రేపటి రోజు కూడా ఇంకొక దర్శనం చేసుకుందాం అనిపించింది. రేపటి రోజు కూడా ఇంకొక దర్శనం చేసుకుందాం అంటే నా దగ్గర ఏం టికెట్ లేదు. కంకణం వేయించుకుందాం అంటే అదేదో డెబ్బై రెండు గంటల తర్వాత ఎనభై గంటల తర్వాత టైం వేశారు. నాకు అన్నాళ్ళు ఉండడానికి మర్నాటికి రిజర్వేషన్ అయిపోయింది ట్రైన్కి. కాబట్టి విజయ బ్యాంక్ కౌంటర్స్ దగ్గరికి వెళ్ళి ఏదైనా ఒకవేళ టికెట్ దొరుకుతుందేమో చూద్దామని చెప్పి అలా వెళ్ళాను. వెడితే టీవీ స్క్రీన్ మీద పడుతున్నాయి. నా దగ్గర ఏం జేబులో అంత పెద్ద డబ్బేం లేదు, ఏదో కొద్దిగా ఫ్యూ హండ్రెడ్స్ ఉన్నాయి అంతే. కాబట్టి స్క్రీన్ మీద చూస్తే అర్చనానంతర దర్శనం టికెట్ అయితే నేను కొనగలను, ఎందుకంటే ఏదో వందో రెండు వందలో ఉండి ఉంటుంది కాబట్టి. నేను ఆ స్క్రీన్ మీద చూస్తే ఏవో ఇంకా రెండు వందల టికెట్లో రెండు వందల యాభై టికెట్లో ఉన్నాయి అని ఉంది. ఆ రెండు వందల యాభై టికెట్లు ఉంటే లైన్ వంక చూశాను, అది పెద్ద లైన్ ఉంది. అసలు రెండు వందల యాభై టికెట్లకి ఇంతమంది ఎందుకు నించున్నారా అనుకున్నాను నేను. అంటే మిగిలిన సేవలకు కూడా నించున్నారేమోలే అనుకున్నాను. అనుకుని సో నాకు ఇంకా దర్శనం లభించదు ఈసారి, వచ్చేసారే మళ్ళీ దర్శనం అనుకుని, కానీ ఎందుకో నిన్ను ఒక్కసారి దర్శనం చేసుకోవాలనుంది, కానీ నిన్ను దర్శించడం నా చేతిలో లేదు కదా, ఏదో అలా వెళ్ళిపోయి భానుగుడి జంక్షన్కి వెళ్ళినట్టుగా నేను ఇక్కడి నుంచి నీ గుళ్ళోకి నడిచి రావడానికి అవకాశం లేదు కదా, నువ్వు అనుగ్రహిస్తే నన్ను తెప్పించుకోగలవు నీ పాదాల దగ్గరికి.
నాకు లేదు కోటేశ్వరరావు, ఈసారి నీకన్నా చాలామంది భక్తులు ఎదురు చూస్తున్నారు, ఈసారికి సరిపెట్టుకో అని నువ్వు అన్నావా, ఇక్కడి నుంచి నీ శిఖరానికో నమస్కారం, ఏది చేసినా నీ ఇష్టం. కాబట్టి ఇదే నేను చేయగలిగిన ఆఖరి ప్రయత్నం. విజయ బ్యాంక్ దగ్గర నేను నిలబడ్డం అనవసరం అనిపిస్తోంది, నేను బయలుదేరదాం అనుకుంటున్నాను అని ఆ శిఖరం వంక చూసి నమస్కారం చేయబోయాను. మీరు ఆశ్చర్యపోతారు, నేను ఈ ఆలోచన చేసే లోపల ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, నల్లటి మబ్బోటి వచ్చింది ఆకాశంలోకి. వచ్చి ఆశ్చర్యకరంగా ఇంతంత వడగళ్ళు పడ్డం మొదలెట్టాయి. మొదలెడితే ఆ వడగళ్ళ దెబ్బలకి ఆ లైన్లో నించున్న వాళ్ళందరూ పారిపోయారు, అటు ఇటు చెదిరిపోయారు. నాకు ఉత్తర క్షణం ఏం ఆలోచన వచ్చిందంటే, లైన్లో ఉన్న వాళ్ళు కూడా బయట పిల్లలు ఉన్నారు వాళ్ళు ఉన్నారని పరిగెత్తుకొచ్చేసారు. నాకేం ఆలోచన వచ్చిందంటే, నువ్వు అధర్మం చేయట్లేదు, వాళ్ళు వెళ్ళిపోయారు, నువ్వు వెళ్ళిపోవచ్చు, నువ్వు వెళ్ళిపో అనిపించింది. కానీ నేను వెళ్ళిపోయాను క్యూలో. నేను వెళ్ళిపోయి నిలబడినటువంటి ఒక ఏ ఆరు నిమిషాలకో ఐదు నిమిషాలకో పెద్ద పెద్ద వడగళ్ళు ఇంతంత చినుకుపడి టక్కన అయిపోయిన వాళ్ళు. వీళ్ళందరూ వచ్చి లైన్లో నించున్నారు, నేను వచ్చి నించున్నాను, నాకు దొరికేసింది టికెట్. నేను దర్శనానికి వెళ్ళిపోయాను మర్నాడు. అప్పుడు నేను అనుకున్నాను, ఓహో, గరవించి దప్పి తీర్చు కాలమేఘమా, వడిబాయక తిరిగే ప్రాణబంధుడా అని స్వామి గురించి అన్నమాచార్య స్వామి వారి కీర్తన చేశారంటే ఉత్తినే చెయ్యలేదురా, ఎంత దయాళురా ఈ స్వామి అనుకున్నాను. ఒకానొకనాడు నేను నా వివాహమైన కొత్తల్లో ఆ వెంకటాచలం వెళ్ళి నిలబడితే ఈ శంఖచక్రాలు వేసుకున్నట్టు ఇవన్నీ టేపుల్లోకి వెళ్ళిపోతున్నట్టున్నాయి. ఈ శంఖచక్రాలు వేసుకున్నటువంటి ఉత్తరీయం వేసుకున్న వాళ్ళు కొంతమంది బయటకు వస్తుంటే నేను వాళ్ళని వెళ్ళి అడిగాను, ఏమంటే అలాంటి ఉత్తరీయం ఎక్కడ దొరుకుతుందని. అంటే ఇది సేవా టికెట్ మీద ఇస్తారండి అన్నారు. ఓ, ఆ సేవ టికెట్ ఎంతండి అన్నాను. ఐదు వేల రూపాయలండి అన్నారు. ఆ రోజుల్లో, అంటే ఈశ్వరుడు ఇప్పుడు నాకు ఏదో కొంత శక్తిని ఇచ్చాడు అనుకోండి, పెద్ద బెంగలేదు. ఆ రోజుల్లో నేను ఐదు వేల రూపాయలంత టక్కన కట్టగలిగినంత ఆర్థిక స్తోమత ఉన్నవాడనేం కాదు. కాబట్టి అయ్య బాబోయ్, ఐదు వేల రూపాయలు పెట్టి సేవ చేసుకోవడమా, ఏమి భాగ్యం వీళ్ళది అనుకుని, ఈశ్వర నా జీవితంలో నేను ఎప్పుడైనా అలాంటి సేవ చేయగలనా అనుకున్నాను. మీరు ఆశ్చర్యపోతారు చెప్తే, ఆ తర్వాత ఈశ్వరుడు ఎలా చేయించాడో నాకు తెలీదు, వెంకటాచలంలో వస్త్రాలంకార సేవ తప్ప నేను చెయ్యని సేవ లేదు ఇప్పటికీ. సమస్త సేవలు ఎన్ని మాటలు చేయించేశాడో స్వామి. నన్ను చాలామంది మీరు అప్లికేషన్ పెట్టండి, మిమ్మల్ని వెంకటాచలం వాళ్ళు పిలుస్తారు ఉపన్యాసాలకే అంటుండేవారు. నేను ఒక నవ్వు నవ్వు అక్కడ నిలబడి, నన్ను ఈశ్వరుడు ఎప్పుడైనా నా చేత చెప్పించుకోవాలి అని అనుకుంటే వాడు నన్ను పిలుస్తాడు అని అనుకుంటుండేవాడిని. ఒకసారి అనుకోకుండా మా ఆఫీస్కి ఫోన్ వచ్చింది, కోటేశ్వరరావు అంటే ఎవరండి, ఒకసారి తిరుమల వాళ్ళు మాట్లాడాలనుకుంటున్నారని. బ్రహ్మోత్సవాల్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారి ప్రొసీడింగ్స్ మీద దేవస్థానం అతిథిగా ఆహ్వానించి బ్రహ్మోత్సవాల్లో చక్రస్నానం నాడు ఆస్థాన మంటపంలో స్వామి నా చేత ప్రసంగం చేయించారు.
నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో తెలుసా అండి? నా స్వోత్కర్ష కోసం చెప్పుకుంటున్నానని మీరు అనుకుంటే పొరపాటు. నేను అలా ఎన్నడూ చెప్పుకోలేదు. నేను స్వామి దాసాన దాసుణ్ణి, వాడి కింకరుణ్ణి. నేను ఎందుకు చెప్తున్నానంటే వాడి ఎందు ఉన్న పూనిక గొప్పది. మీరు వాడు ఉన్నాడు అని మీరు నమ్మారనుకోండి, వాడు ఏదైనా చేస్తాడు. అలాగే మీరు అధిక్షేపించారనుకోండి, చిన్న మాట మీరు కినుకతో ఏదైనా అన్నారనుకోండి, వాడు మీ స్థానాన్ని కూడా మీకు చూపిస్తాడు. కాబట్టి వెంకటేశ్వరుడితో పరాచికం మంచిది కాదు. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడా చాలా లూజ్ టాక్ అంటారే, ఏదో తక్కువ చేసి మాట్లాడడం కానీ, దాని గురించి వేరొక వేరొక రకమైన ప్రస్తావన చేయడం కానీ అటువంటి పనులు చేయకండి. ఉన్నంతసేపు చక్కగా గోవిందనామం చేసుకుందాం. మనం ప్రీతితో హాయిగా మనం ఇక్కడ కూర్చుంటే వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో నిజంగా వెంకటాచలం నుంచి మన కోసమని స్వామి తన యొక్క సేవా నిష్ఠా తత్పరుల్ని మన కోసమని పంపించాడు. ఆచార్యముఖేన వాళ్ళన్నీ చేస్తారు చక్కగా సేవలన్నీ. మనం పరమ సంతోషంగా కూర్చుని చేద్దాం. యథార్థమునకు జగ్గంపేటలో ప్రతిష్ఠ ఉంది ఆ బృందానికి. అయినా సరే మా కాకినాడ పట్టణానికి మీ వైఖానస బృందం వచ్చి ఇంత మంచి కార్యక్రమం చెయ్యాలంటే వాళ్ళన్ని కార్యక్రమాలు పక్కన పెట్టుకుని దీక్ష తీసుకుని కార్యక్రమం చెయ్యడం కోసమని బయలుదేరి వచ్చారు. మనం చెయ్యవలసింది పూనికతో భక్తితో వచ్చి నిలబడితే చాలు. వెంకటేశ్వరుడు అవతారమూర్తిగా రావడమే కారుణ్యం. ఎందుకో తెలుసండి, ఆయన ఎవరూ ప్రార్థన చేయలేదు, నువ్వు రా అని అడగలేదు. ఆయన రావడం కోసం, లక్ష్మిని మనకిప్పించడం కోసం ఎంత జగన్నాటకం ఆడించాడు ఆ రోజున. భృగు మహర్షి వచ్చి తన వక్షస్థలం మీద తంతే సత్వగుణమున్నవాడని నిరూపించడం కోసమని కిమర్థం తాడితం అని వజ్రాధృతరం విద్ధీమచ్చరీరం ద్విజోత్తమ, అయ్యో వజ్రం కన్నా కఠినంగా ఉంటుందయ్యా నా శరీరం, ఎందుకు తన్నావు అని ఆ భృగువు అరికాలులో ఉన్న కంటిని నొక్కేసి తన వక్షస్థలం మీద భృగువు తన్నాడు. కాబట్టి అది లక్ష్మీదేవి యొక్క నివాస స్థానం కనుక అమ్మవారు కోపం వచ్చి వైకుంఠాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినట్టుగా నాటకం ఆడించి అమ్మవారిని కొల్హాపురం తీసుకొచ్చి మన కోసమని మహానుభావుడు బయలుదేరి వచ్చి ఏడు కొండల మీద నివాసమై ఉన్నాడు. స్వామి ఎప్పుడు నిద్రపోతాడో తెలియదు, ఎప్పుడు లేస్తాడో తెలియదు. రోజుకి ఇరవై నాలుగు గంటలుంటే మహానుభావుడు ఇరవై గంటల సేపు ఈ కాలు ఇలా ఈ కాలు ఇలా కూడా అనడు, అలాగే నిలబడి ఉంటాడు. అయ్యో ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారో, ఎంత ఆర్తితో వస్తున్నారో, నన్ను చూడాలని వస్తున్నారని స్వామి అలా నిలబడ్డాడు. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే బాగా జ్ఞాపకం పెట్టుకోండి, అది శిలామూర్తి కాదు, అది సాక్షాత్ వెంకటేశ్వరుడు. ఎన్ని సందర్భాలలో మాట్లాడారో వెంకటాచలంలో ఒకటికి వంద మాటలు స్వామి తన యొక్క అస్తిత్వాన్ని, స్వామి తానున్నానన్న సత్యాన్ని రుజువు చేసి చూపించారు. మీ అందరూ చదివి ఉంటారు, నాహంకర్త హరిహికర్త అని పివిఆర్కే ప్రసాద్ గారు మహానుభావుడు పుస్తకం రాసుకున్నారు. ఆయన వరుణయాగం చేసి వెంకటాచలంలో వర్షాలు లేకపోతే యాగం అంతా అయిపోయిన తర్వాత ఉత్సవమూర్తుల్ని తీసుకుని వెళ్ళిపోతుంటే గొడుగులు కూడా తీసుకురాలేదు ఆ రోజున ఆలయంలోకి తీసుకెళ్లే ముందు. ఎందుకు తీసుకురాలేదంటే ఇవాళ ఎండ ఎలా కాసిందో అలా కాస్తోంది ఎండ. ఇంత ఎండ కాస్తుంటే వానెక్కడి నుంచి వస్తుందిరా, గొడుగులు ఎందుకని గొడుగు పట్టుకెళ్ళలేదు స్వామివారికి. ఆదివరాహమూర్తి కోనేట్లోంచి విగ్రహాల్ని తీసుకుని ఆలయంలోకి వెళ్ళిపోతున్నారు. పివిఆర్కే ప్రసాద్ గారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు కాబట్టి ఆయన కూడా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే పత్రికా విలేకరులు వారి వెనకాతల వెడితూ, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు వరుణయాగం చేయించాడు వర్షాలు పడాలని, ఆకాశంలోంచి వర్షం వచ్చిందో లేదో తెలియదు కానీ ఈవో గారి కళ్ళమ్మట నీళ్లు వచ్చుంటాయి అని వ్యాఖ్యానం చేశారు. ఈశ్వర, ఇది నన్నన్న మాట కాదు, నువ్వున్నావని నువ్వు నిరూపించుకో, నీ శ్వాస అయిన వేదానికి గౌరవం ఉందని నువ్వు నిరూపించుకో, నీ యాగానికి ఫలితం ఉందని నువ్వు నిరూపించుకో, నేను నీ భృత్యుణ్ణి, నన్నన్న మాట నిన్నన్న మాట అని ప్రసాద్ గారు తల వంచుకు నడిచి వెళ్ళిపోతుంటే ఒకే ఒక నిమిషంలో ఆకాశం కారు మబ్బులు కమ్మి హోరున వర్షం ప్రారంభమైపోతుంటే పరుగు పరుగున శ్రీవారి ఆలయంలోకి వెళ్ళి గొడుగులు తెచ్చి పట్టారు. ఆ రోజు సాయంకాలం ప్రారంభమైనటువంటి వాన మరునాడు ఉదయం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఆనంద నిలయంలో సేవల కోసమని వెడితే పాపనాశనం డ్యాము అపురూపమైన రీతిలో వాటర్ లెవెల్ పెరిగిపోయిందని చెప్పేసి పివిఆర్కే ప్రసాద్ గారికి చెప్తే వెంకటేశ్వరుడి వంక తిరిగి, ఈశ్వర నీ అనుగ్రహానికి కృతజ్ఞుణ్ణి, ఇక ఆపు వరదలు రాకుండా అంటే వర్షం అయిపోయింది. వెంకటేశ్వరుడు ఉన్నాడా లేడా? ఉన్నాడు మన స్వామి. లేకపోతే పిచ్చి వాళ్ళై తిరుగుతున్నారండి వాళ్ళ వెంకటాచలం చుట్టూ. రాత్రనక పగలనక మాడవీధుల్లో ఎంతమంది ప్రదక్షిణాలు చేస్తున్నారో, ఎంతమంది. నేను ఒకనాడు కొండెక్కుతుంటే తొంభై సంవత్సరాల వృద్ధుడు కొండెక్కుతున్నాడు, గోవింద గోవింద అంటుంటే డొక్కలు ఊగిపోతున్నాయి. అహంకారం. నేను ఆ గట్టు మీద కూర్చుని ఆ వస్తున్న వృద్ధుణ్ణి చూసి అన్నాను, అయా తొంభై ఏళ్ళు వచ్చేసాయి, ఇప్పుడు కొండ ఎక్కాలని నిర్ణయం తీసుకోవడం ఏమిటి, ఎందుకంత ఆయాస పడిపోతూ కొండ ఎక్కడం, బస్సులో వెళ్ళొచ్చు కదండి అన్నాను. అంటే ఆయన నా వంక చూసి అన్నాడు, బాబు నీ వయస్సు నా వయస్సులో సగం కూడా లేదురా, నేను ఈ కొండ ఎప్పటి నుంచి ఎక్కుతున్నానో తెలుసా, ఇంత వాడప్పటి నుంచి ఎక్కుతున్నాను, నేనెక్కడమేమిట్రా, ఎక్కిస్తున్నవాడు వాడు, వాణ్ణి అడుగు తీసి అడుగేస్తే వాడి పేరు చెప్పి ఎక్కుతా, వాడు ఎక్కిస్తాడన్నాడు. మీకు ఆశ్చర్యం చెప్పనండి, నేను ఎక్కలేకపోయాను ఆయనతో. నేను కింద కూర్చుని చూస్తూనే ఉన్నాను, గోవింద గోవింద గోవింద, అడుగు తీసి అడుగేస్తే గోవింద అంటూ ఎక్కేశాడు ఆయన. ఎంతమంది తల్లుల మాంగళ్యం కాపాడాడో మహానుభావుడికి తీసేసి నిలువు దోపిడీ ఇచ్చేస్తారు. ఏ తల్లికి అమ్మా అని అనిపించుకోవడానికి జీవితంలో అదృష్టం లేకపోతే కడుపు పండేటట్టు చేశాడో పిల్లల్ని తెచ్చి తులాభారాలు వేస్తుంటారు. ఏ బిడ్డడికి ప్రమాదం వస్తే బిడ్డల్ని రక్షించాడో ఆ మాడవీధుల్లో పొర్లు దండాలు పెడుతుంటారు. తెల్లవారుజామున వెంకటాచలంలో నిజమైన భక్తిని మీరు చూడాలంటే ఒక్కొక్కసారి కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఇది కదా మన దేశానికి మన మతానికి ఉన్న ఆస్తిక్యం అని. తెల్లవారుజామున ఒంటి గంటకి లేచి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి మాఘమాసంలో గడగడ గడగడలాడించేస్తూ ఊచకోత కోసేస్తున్న చలిలో ఒంటి మీద తడి బట్టలతో గడగడ గడగడ గడగడలాడుతూ గోవిందా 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 అంటూ ఆ క్యూలో నించుంటారు. సుప్రభాతం వాళ్ళని లోపల కొదలగానే వీళ్ళని విడిచిపెడితే ఆ తడి బట్టలతో ఒళ్ళంతా కొయ్యబారిపోయిన శరీరంతో ఆనంద నిలయానికి ప్రదక్షిణం చేసి పొర్లు దండాలు పెట్టి ఒళ్ళు కొట్టుకుపోయి ఓ పక్కకి వెళ్ళిపోతుంటే అక్కడ వాళ్ళు వచ్చి సర్దుతుంటే పొర్లు దండాలు పెట్టి ఒకసారి చూసి నేను అనుకున్నాను, ఒక్కసారి వెంకటేశ్వరుడి ఆనంద నిలయం చుట్టూ అలా దొల్లకపోతే ఈ శరీరం పొందినందుకు నాకున్న భాగ్యం ఏమిటి, ఇంకా నేను దొర్లవలసిందే అని. ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, ఆ రోజుల్లో మా పినమామ గారు ఉండేవారు విశాఖపట్నంలో, ఇప్పటికే ఉన్నారు మహానుభావుడు. మేము తరచూ వెళ్ళేవాళ్ళం విశాఖపట్నం. వారికి ఒంట్లో బాగోలేదు, he was suffering from bronchitis, ముక్కిలా కారిపోతుంది. ఆయన నా యందు చాలా ప్రీతి కలిగిన వారు. నేను వస్తానయా కోటేశ్వరరావు అన్నారు. ఎప్పుడది మాఘమాసం, ఒళ్ళు తడి ఇలా చలిగాలి ఊచకోత కోసేస్తోంది. పొర్లు దండాలు పెట్టి స్వామి దర్శనం చేసుకుని బయటికి వచ్చాం. ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, కించిత్తు జ్వరం రాలేదు, ఆయన పడిషన్ తగ్గిపోయింది. ఎంతంత పిల్లలండి, ఇంతంత పసి పిల్లలు తలనీలాలు ఇచ్చేసి ఆ గుండుకి గంధం రాసేసి ఆ షెడ్లల్లో పడుకుంటారు. వాళ్ళకి రూములు కూడా ఉండవు, ట్రంకు పెట్టి తల మీద పెట్టుకుంటారు, ఆ పిల్లాన్ని ఒళ్ళో ఎత్తుకుంటారు. ఆడవాళ్లు కూడా తలనీలాలు ఇచ్చేస్తారు. రోజులకి రోజులు వైకుంఠంలో ఉండిపోతారు. ఉండిపోయి ఆ లోపలికెడుతున్నప్పుడు పరిగెడుతూ స్వామి కోసమని గోవిందా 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 అంటూ ఆ జోదలు పెడుతూ ఆ పిల్లల్ని తీసుకెళ్లి దర్శనం చేసుకుని ఒక్క లడ్డూ ఇస్తే ఆ లడ్డూ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని దాచుకుని ప్యాసింజర్ ఎక్కి నిద్ర లేకుండా ఇంటికొచ్చి స్నానం చేసి మళ్ళీ పూజ చేసుకుని పది మందికి ఆ ప్రసాదం పంచి ఇంత బూంది నోట్లో వేసుకుని నా స్వామి దర్శనం అయిపోయిందని పొంగిపోతారు. ఆంధ్రదేశంలో పుట్టిన బిడ్డలకి తలనీలాలు వెంకటాచలంలో ఇవ్వనివాడు ఉంటాడండి? అంతటి వాడు నా స్వామి. ఎంతమందిని ఉద్ధరించాడో, ఎంతమంది కోర్కెలు తీర్చాడో, ఎంతమంది పట్ల తన వాత్సల్యాన్ని ప్రదర్శించాడో, ఆయన కారుణ్యానికి హద్దు లేదు అని నిరూపించడానికి ఇవాళ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చరిత్రలో కొత్త కాగితాన్ని తొడుగుతోంది కాకినాడ పట్టణం. ఎందుకని? స్వామి ఏమిటి, వెంకటాచలం ఏమిటి, సన్నిధి గొల్లలేమిటి, స్వాములేమిటి, వైఖానసుల బృందాలేమిటి, ఇంతమంది భక్తులేమిటి, విశ్వకర్మ పూని గోపాలకృష్ణ గారితో ఇన్ని ఏర్పాట్లు చేయించడం ఏమిటి? ప్రసాద్ బాబు గారు, గోపాలకృష్ణ గారు, నేను ఒక రోజు ఇక్కడికి వచ్చి యథాలాపంగా కూర్చుని సుప్రభాత దర్శనం అయిపోయిన తర్వాత స్వామి పడుకున్న మంచాన్ని పట్టుకెడుతుంటే, ఆహా ఏమి మంచమా, ఏం అదృష్టమే, ఉభయనాంచారులతో నా స్వామి నీ మీద పవళించాడా, నీ శేషుడితో సమానం కదండి ఆ మంచం, అలా మంచం చేయిస్తే నిజంగా ఎంత బాగుంటుందోనండి అన్నాను. ఇలా అన్న మరుక్షణం మా చలపతిరావు గారు గబగబా వచ్చి కోటేశ్వరారా మంచం నాదన్నారు. అంతే చేయించేశారు. ఇలా అనడం భయం వచ్చేసాయి. ప్రసాద్ బాబు గారు ఎంత రూపకల్పన చేశారో, వీళ్ళందరిలో స్వామి ప్రవేశించాడండి. నాకు ఇవాళ సభ కనపట్టలేదు, కొన్ని వేల మందిలో ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకుని స్వామి కనపడుతున్నాడు. ఇటంతా ఇటుపక్కంతా నా తల్లి లక్ష్మీదేవి కనపడుతోంది. అందుకని ఈ సభంతా శ్రీమన్నారాయణ స్వరూపమై ఉంది. కాకినాడ పట్టణంలో ఏడు రోజుల పాటు జరుగుతున్నటువంటి ఈ సేవల యొక్క విశేషం వెంకటాచలం వరకు వెళ్ళాలి. ఏం ఆశ్చర్యం, ఎంత గొప్పగా చేస్తున్నారు రా వాళ్ళు భక్తి ప్రపత్తులతో. పట్టణాలు పట్టణాలు తెల్లబోవాలి. ఇవాళ కాకినాడ పట్టణంలో జరుగుతున్న ఈ సేవల్ని చూడ్డానికి అనేక ఊళ్ళ నుంచి వచ్చారు. విశాఖపట్నం నుంచి మా రామాచారి గారు వచ్చారు, శ్రీకాకుళం నుంచి మా బావగారు వచ్చారు. ఎందరో వచ్చి చూస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. విదేశాల నుంచి ఈ కార్యక్రమాన్ని వీడియో తీసి మాకు క్యాసెట్లు పంపించండి అని ఎన్ని ఫోన్లు చేశారో. మనం అదృష్టవంతులం, కాకినాడలో ఉన్నాం. మనం చేయవలసింది తెల్లవారకట్ట లేచి స్నానం చేసి వస్తే చాలు, రేపటి నుంచి మనం ఈ వైభవాన్ని అంతటినీ చూడగలం. కష్టపడి చేయడానికి కార్యకర్తలు ఉన్నారు, మనం అనుభవించడానికి సిద్ధపడితే చాలు. మళ్ళీ వెళ్ళిపోయాను ఎక్కడికో, ఒక్క మాట చెప్దాం అనుకున్నాను సుప్రభాతంలోంచి వస్తున్నాను, మళ్ళీ ఎటో వెళ్ళిపోతున్నాను. యోషాగణేన వరదగ్ని విమధ్యమానే ఘోషాలయేషు నదిమంథన తీవ్ర ఘోషాహ అంటారు. స్వామి ఎంతటి కారుణ్యమూర్తి అంటే, స్వామి నువ్వు వెంకటేశ్వరుడిగా రా అని ఎవ్వరనలేదు. వెంకటేశ్వరుడిగా రావడం ఎందుకండి అంటే, కలియుగంలో ఎవడైనా ఇలా భగవంతుడి వైపుకి తిరుగుతాడేమో వాడికి ప్రతిబంధకం సృష్టిద్దాం, వాడిని భ్రష్టుణ్ణి చేసేద్దాం, వేద విరుద్ధమైన మార్గం వైపుకి ప్రజల్ని నడిపిద్దామని కలిపురుషుడు వేయి కళ్ళతో ఎదురు చూస్తుంటాడు. అంత వేయి కళ్ళతో ఎదురు చూసి ప్రజల చేత పాపం చేయించడానికి కలిపురుషుడుంటే మీరు ఏమీ చెయ్యక్కర్లేదు, నా కొండకి రండి, నా నామం పలకండి, మీకు నొప్పి లేకుండా మీ కేశముల యొక్క మొదళ్లని ఆశ్రయించి ఉన్నటువంటి మీ పాపరాశిని వెంట్రుకల రూపంలో నీ తీసేస్తానని కేశఖండన రూపంలో, కళ్యాణకట్టలో, తలనీలాల రూపంలో పాపరాశిని స్వామి తొలగించి మనకి అభ్యున్నతినిస్తున్నాడు. వేం అంటే పాపం, కట అంటే తొలగించుట. వేం కటతే పాపం, వేం అంటే పాపము, కటతి తొలగించుట. అందుకని వేం కటతే పాపం, వేం కట అంటే పాపమును తొలగించుట. ఇది చేసేటటువంటి ఈశ్వరుడు నువ్వు ఎందుకు తొలగించావు అని ఎవరు ఆయన అడగలేరు. అటువంటి ఆయన ఆజ్ఞని ఎవరు ఉల్లంఘించలేరో, ఎవరూ ఉల్లంఘించలేరో అంతటి సామ్రాట్ అయినటువంటి ఆ స్వామి వెంకటేశ్వరుడిగా వచ్చి మీరు భక్తితో ఒక తృణాన్ని తీసుకెళ్లి హుండీలో వేస్తే చాలు, పొంగిపోయి దాన్ని అడ్డు పెట్టి మిమ్మల్ని ఉద్ధరించడానికి స్వామి సిద్ధంగా ఉంటాడు. రేపటి రోజున చూద్దురు గాని ఎంత చిన్ని చిన్ని నైవేద్యాలకి పొంగిపోతాడండి. వెంకటేశ్వర స్వామి వారి ప్రధాన నైవేద్యం ఏమిటో తెలుసా అండి? ఓడు. ఆయనకి ఇంకొక నైవేద్యం లేదు. ఒకనాడు కుమ్మరివాడు సంకటి పెట్టాడని ప్రీతితోటి ఇప్పటికీ కూడా ఒక కొత్త కుండ తీసుకొచ్చి పగలపెట్టి పగలకొట్టి మహానైవేద్య సమయంలో ఆ కుండ పెంకులో అన్నం పెట్టి స్వామికి కులశేఖరాళ్వారు పడి దాటించి లోపలికి తీసుకెడతారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు అందరూ తలుచుకోవడానికి వీలుగా మహానైవేద్య సమయంలో కుండ పెంకులో అన్నం తింటాడు స్వామి. ఎంతటి కారుణ్యమూర్తో చూడండి. అంత వైభవం ఉన్నవాడు ఆయన తీసుకునేది అంత నిరాడంబరంగా ఉంటుంది, భక్తికి లొంగిపోతాడు. అందుకే ఆయనకి కంసాన్ని తోమి మళ్ళీ పెట్టి అన్నం పెట్టడం ఉండదు. తోమని పళ్ళాల వాడే వెంకటేశుడే వేడు కొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడు కొందామా అంటారు అన్నమాచార్యుల వారు. కాబట్టి తోమని పళ్ళాల వాడు ఏ రోజు కుండ పెంకు ఆ రోజే సిద్ధం చేస్తారు. గోపాలకృష్ణ గారు అదొకటి రాసుకోవాలి మీరు. కాబట్టి అలాగే కొలువు పంచాంగం జరిగినప్పుడు మీరు రేపు చూద్దురు కానీ చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. రేపు మీరు ఇవన్నీ చూస్తూ మనందరం మురిసిపోదాం. స్వామికి కొలువు చెయ్యగానే చక్కగా కాస్త చిమ్మిలి తయారు చేసి అక్కడ పెడతారు. పెట్టి ఆ చిమ్మిలి నైవేద్యం పెడతారు. ఆ చిమ్మిలి ఆ నోట్లో స్వామి స్వీకరిస్తారు. అందుకని రేపటి రోజున బ్రహ్మతీర్థం ఇస్తారు. ఎంతటి కారుణ్యమూర్తి ఆనాడు కృష్ణమూర్తిగా వచ్చాడు. పద్మావతీదేవి చెలికెత్తెలు తన్ని రాళ్ల పెట్టి కొడితే చెప్పుకున్నాడు. ఏమని చెప్పుకున్నాడో తెలుసా అండి? జనకో వసుదేవశ్చ దేవకీ జననీ మమ అగ్రజ శ్వేతకేశశ్చ సుభద్రా భగినీ మమ అన్నాడు. తానెవరో చెప్పినప్పుడు వెంకటేశ్వరుడు నేను వెంకటేశ్వరుణ్ణి అని చెప్పలేదు, నేను కృష్ణుణ్ణి అని చెప్పుకున్నాడు ఆయన. నా నా తండ్రి గారు వసుదేవుడు, నా తల్లి దేవకీదేవి, నేను నా అన్నగారు బలరాముడు, నా చెల్లెలు సుభద్ర, నేను కృష్ణ పరమాత్మని అని చెప్పుకున్నాడు. చిత్రం ఏమిటంటే ఇలా భాగవతం పూర్తవగానే ఆ కృష్ణ పరమాత్మే వెంకటేశ్వరుడిగా వచ్చేసాడు. నేను భాగవతం ఉపన్యాసాలు పూర్తి చేస్తున్న రోజున కృష్ణ పరమాత్మ అవతారం గురించి చెప్తే ఇక్కడ చాలా మంది తల్లులు బెంగపెట్టేసుకున్నారు. బెంగపెట్టేసుకుని ఏమిటోనండి అదోలా ఉంది భాగవతం ఉపన్యాసాలు అయిపోయాయండి, కృష్ణ పరమాత్మ ఇవన్నీ విని కృష్ణ పరమాత్మ అవతారం మళ్ళీ ఆ శ్రీమన్నారాయణులోకి ఐక్యం అయిపోయిందని తెలుసుకుంటే గుండె బరువు ఎక్కిపోతోందండి, బరువు ఎక్కిపోతోందండి అన్నారు. ఎవరి కడుపులో ఆతృత వినపడిందో నేను వెంకటేశ్వరుడిగా ఉన్నాను కదా అని వచ్చేసాడు మళ్ళీ. కాబట్టి మనం సంతోషంగా రేపటి నుంచి ఆ విషయాన్ని అనుభవిద్దాం. స్వామి మా కోసమని ఇంత కష్టపడి వచ్చావా తండ్రి, రేపటి నుంచి ఏడు రోజులు మా కోసం ఇంత కారుణ్యమూర్తివై మా మా అందరి సేవలు స్వీకరిస్తున్నావా అని మనం పరమ సంతోషంగా ఒక్క పదకొండు పన్నెండు మాటలు ఈ ఏడు రోజులు ప్రసంగాలు చేస్తాను కనుక మళ్ళీ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ఆయా సేవల వైశిష్ట్యాన్ని మీకు వివరణ చేసేటప్పుడు అనుసంధానం చేస్తూ ఉంటాను. రేపు తెల్లవారకట్ట బయలుదేరి వచ్చేయాలి కనుక కొంచెం తొందరగా వదిలేస్తే మీరు కొంచెం ఎక్కువ నిద్రపోయి వచ్చేయగలుగుతారు.
అందుని మనం గోవిందనామాన్ని అనుసంధానం చేసుకుని బయలుదేరదాం చక్కగా. అందరూ గొంతెత్తి మన కోసమని వచ్చినటువంటి స్వామి మనం అందరం చెప్పిన నామానికి ఆయన ప్రీతి పొంది పొంగిపోతాడు. ఎంత సంతోషంగా చెప్తున్నారా వీళ్ళందరూ అని. అందుకని అందరూ చక్కగా పలకండి, గోవిందా అనండి. నేను మకుటం అంటుంటాను, మీరు గోవిందా అనండి. శ్రీ శ్రీనివాస
గోవింద
శ్రీ వెంకటేశ
గోవింద
భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష
గోవింద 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 గోవింద
గోవింద హరి నవనీత చోర పశుపాలక శ్రీ దుష్ట సంహార తాప విమోచన దశరథనందన గోపీజనలోల వామన భృగురామ బలరామానుజ అనాథ రక్షక ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణాసాగర గోవిందా హరి వెంకటరమణ విరోధిమర్దన లక్ష్మణగ్రజ సహస్రనామ లక్ష్మీవల్లభ కస్తూరీ తిలక కాంచనాంబరధర గరుడ వాహన వజ్రమకుటధర పురాణ పురుష శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవిందా హరి
గోవింద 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 గోవింద.
నాకు విని చాలా సంతోషించాను. ఈ ఏడు రోజులు చాలామంది దీక్ష తీసుకుని దీక్షితులై కథ విని ఇక్కడ స్వామివారి సేవలు చూసి అదృష్టాన్ని పొందాలని చాలామంది దీక్షలో ఉన్నారు అని తెలిసింది నాకు. పొంగిపోయాం విని, నిజంగా ఇంత భక్తిభావంతో ఉన్నారు అని చాలా సంతోషం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ. శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.